కూడా శుభాలు వందనాలు తెలుపుతా ఉన్నాం. మేమైతే కాకినాడ పట్టణం నుండి మరి మీ మధ్యకు రావడం జరిగింది. మరి ఎందుచేత మీ మధ్యకు రావడానికి గల కారణం ఏంటి అని అంటే, మరి మా జీవితాలలో మేము పొందుకున్నటువంటి శాంతి, సమాధానం, నెమ్మది, అలాగే ప్రేమ, సంతోషము, వీటి గురించి మరి మీకు పరిచయం చేయాలని చెప్పి మరి ఎంత ఆశతో మరి మీ మధ్యకు రావడం అయితే జరిగింది. మరి ఒకప్పుడు ఈ లోకంలో భయంకరమైన పరిస్థితుల మధ్యన మేము బ్రతుకుతూ ఉన్నప్పుడు ఆ పాపము వలన మరి మా జీవితాలు పాడైపోతున్నటువంటి స్థితిలో మేము బ్రతుకుతూ ఉన్నప్పుడు, ఈ లోకంలో అనేకమైనటువంటి వ్యసనాలకి బానిసలైపోతూ తిరుగుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు గురించి మేము తెలుసుకుని ఆయనను మా యొక్క సొంత రక్షకుడిగా మేము అంగీకరించినప్పుడు దేవుడు మా జీవితాలలో మరి అనేకమైనటువంటి అద్భుతాలు చేస్తూ, మరి మా జీవితాలలో శాంతినిస్తూ, సమాధానాన్ని ఇస్తూ, నెమ్మదినిస్తూ ఆయన మా ఎడల చూపించినటువంటి ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమను మీకు కూడా పరిచయం చేయాలని చెప్పి మరి మీ మధ్యకి రావడం జరుగుతూ ఉంది. ప్రియ స్నేహితులారా, ఒకసారి ఆలోచించండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని వాక్యము తెలుపుతా ఉంది. మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని అంటే లోకంలో ఉన్నటువంటి దేనిని ప్రేమించాడు దేవుడు అన్నప్పుడు మనం ఒకసారి ఆలోచిస్తే, దేవుడు ఈ లోకంలో ఉన్నటువంటి ఆస్తులను ప్రేమించలేదు, అంతస్తులను ప్రేమించలేదు, అందమును ప్రేమించలేదు, ఐశ్వర్యాన్ని ప్రేమించలేదు, పదవులను ప్రేమించలేదు, వ్యామోహమును ప్రేమించలేదు. ఆయన ప్రేమించినది దేనిని ప్రేమించాడు అంటే ఆయన మనుష్యులను మాత్రమే ప్రేమిస్తూ వచ్చాడు. అందుకే కదా ఒక మహాకవి అంటారు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పి. మరి దేశంలో ఎవరున్నారు, ఈ లోకంలో ఎవరున్నారు అని అంటే మానవ స్వరూపంలో ఉన్నటువంటి మనము మాత్రమే దేవుడు ప్రేమిస్తా వచ్చాడు. ఎందుకయ్యా మనల్ని మాత్రమే ఆయన ప్రేమించాడు అని అంటే, నరులందరినీ కూడా ఆయన స్వరూపంలో చేశారు కాబట్టి ఆయన మనల్ని ప్రేమిస్తూ వచ్చాడు. మరి ప్రేమను మనం పొందుకుంటున్నామా ఈ రోజు? ఈ ప్రేమ మన కుటుంబాల్లో ఉందా? ఈ రోజు ఈ ప్రేమ మన అన్నదమ్ముల మధ్యన ఉందా? ఈ ప్రేమ మన తల్లిదండ్రుల మధ్యన ఉందా? ఈ ప్రేమ మరి మన ఇరుగు పొరుగు వారి మీద మనం చూపించగలుగుతూ ఉన్నామనంటే మనం ఆలోచించుకోవాలి. ఇదిగో వాక్యం సెలవిస్తా ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. నిజమే కదా, ఈ రోజు ప్రేమ అనేది కరువైపోయింది కుటుంబాల్లో. ఈ రోజు ప్రేమ అనేది కనుమరుగైపోతా ఉంది. అవసరాన్ని బట్టి ప్రేమించేవారు, అక్కర్ని బట్టి ప్రేమించేవారు, ఆస్తిని చూసి ప్రేమించేవారు, అందాన్ని చూసి ప్రేమించేవారు, చదువులను చూసి ప్రేమించేవారు, అధికారాన్ని చూసి ప్రేమించేవారు ఉన్నారు. కానీ ఏది ఆశించకుండా ప్రేమించే వారు ఎవరైనా ఉన్నారని అంటే అది కేవలం యేసు క్రీస్తు ప్రభు వారు మాత్రమే అని నేనైతే చాలా గట్టిగా చెప్పగలను. ఎందుకో తెలుసా? ఒకప్పుడు మరి మాకున్నటువంటి ఆస్తులను బట్టి, మాకున్నటువంటి జ్ఞానమును బట్టి, మాకున్నటువంటి బలమును బట్టి మమ్మల్ని ప్రేమించినటువంటి స్నేహితులు తర్వాత మాకున్నటువంటివన్నీ కూడా కరిగిపోయినప్పుడు, మాకున్నటువంటి అన్ని కూడా వెళ్ళిపోయినప్పుడు, నా స్నేహితులు నన్ను విడిచిపెట్టారు, నా బంధువులు నన్ను విడిచిపెట్టారు. అలాంటి సమయంలో ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో 2017వ సంవత్సరంలో ఆత్మహత్య చేసుకోవడానికి నేను సిద్ధపడిపోయాను. అలాంటి సమయంలో యేసు క్రీస్తు ప్రభు గురించి నేను విని ఆయనను అంగీకరించి ఆయన నామములో ప్రార్థించినప్పుడు దేవుడు నా జీవితమును మార్చాడు. దేవునికి స్తోత్రం. అయితే ఆలోచన చేయండి, చాలా మంది అనుకుంటారు క్రైస్తవ్యం అంటే మతాలను మార్చడానికి వస్తారు అని. నేను అంటాను, క్రైస్తవ్యము మతం మార్చడానికి రాదు, కులం మార్చడానికి రాదు, మీకు గుళ్ళు కొట్టించడానికి కూడా రాదు. కానీ క్రైస్తవ మతం అనేది అసలు మతమే కాదు, అది కేవలం ఒక మార్గం మాత్రమే. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ మతాన్ని స్థాపించడానికి, మతాన్ని నిర్మించడానికి రాలేదు, కానీ మనుషుల యొక్క హృదయాలను మార్చడానికి మాత్రమే ఈ లోకానికి ఆయన వచ్చారు. ఆలోచన చేయండి, ఇది మత మార్పిడి చేసేందుకు మేము రాలేదు. మనుషుల యొక్క ఆలోచనలు మార్చడానికి, మనుషుల యొక్క జీవన విధానం మార్చడానికి, చెడిపోయిన బ్రతుకులను మార్చడానికి, చెడిపోయిన కుటుంబ వ్యవస్థలను మార్చడానికి, చెడిపోయినటువంటి బంధాలను సరిచేయడానికి మాత్రమే మేము వచ్చాం. ఇవన్నీ ఎందుకు చెడిపోతున్నాయంటే ఈ రోజు దేవుడు చూపిస్తున్నటువంటి ప్రేమ ఈ యొక్క మనుషులలో కరువైపోతుంది కనుక. మరి ప్రేమను ఎవరు పరిచయం చేస్తారు? ఈ ప్రేమను ఎవరు చూపిస్తారంటే కేవలం యేసు క్రీస్తు ప్రభు వారు మాత్రమే ఆ ప్రేమను చూపించగలరు. ఆలోచన చేయండి స్నేహితులారా, ఇదిగో మా జీవితాలను మార్చిన దేవుడు మీ జీవితాలను కూడా మార్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. మా బ్రతుకులను మార్చిన దేవుడు మీ బ్రతుకులను, మీ కుటుంబాలను కూడా మార్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. మీరు నమ్మినట్లయితే, మీరు విశ్వాసం ఉంచినట్లయితే ఇదిగో అడగగలరా, ఓ యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు మాట్లాడే దేవుడు అంట కదా. దేవుళ్ళని పిలువబడే వారు చాలా మంది ఉన్నారు, కానీ మాట్లాడే దేవుడు కేవలం నీవు మాత్రమే అంట కదా అని చెప్పి నేనైతే చెప్పగలుగుతా ఉన్నా. నువ్వు ప్రార్థించగలిగితే, నువ్వు దేవుణ్ణి అడగగలిగితే దేవుడు నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుణ్ణి నమ్మగలిగితే ఆయన నిన్ను ప్రేమించడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఆలోచన చేయండి, మా జీవితాలలో సంతోషం లేదు, సమాధానం లేదు, కానీ ఈ రోజు మాకు చెప్పలేనంత సంతోషము దేవుడు మాకు అనుగ్రహించాడు. దేవుడు ఎంతో ప్రేమను చూపిస్తా ఉన్నాడు. ఎందుకు రాని, ఎందుకు పనికి రానంటూ మా జీవితాలను కూడా పనికొచ్చే జీవితాలుగా మార్చాడు. అలాంటి యేసు క్రీస్తు ప్రభువును మాత్రమే మేము మీకు పరిచయం చేస్తున్నాం, కానీ ఒక మతాన్ని మీకు పరిచయం చేయడం లేదు. ఆలోచన చేయండి, నమ్మండి, విశ్వాసం ఉంచండి. మీరు నమ్మినట్లయితే, మీరు విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు మీ జీవితాలలో కూడా ఒక నూతన కార్యమును చేయబోతా ఉన్నాడు. ఒక నూతనమైనటువంటి మార్గాలను, ఒక నూతనమైనటువంటి స్థలమును దేవుడు మీకు కూడా ఇవ్వబోతా ఉన్నాడు. ఆలోచన చేయండి ప్రియ స్నేహితులారా. మేమైతే మీతో కొన్ని మాటలు మాట్లాడి వెళ్ళిపోతాం, కానీ యేసు క్రీస్తు ప్రభువారు నిన్న నేడు నిరంతరము ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు, ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. మీరు ఆ ప్రేమను పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నారా? మీరు ఆ ప్రేమను రుచి చూడాలని ఆశపడుతూ ఉన్నారా? ఆలోచన చేయండి. ఇదిగో మా సహోదరులు మీ దగ్గరికి పత్రికలు పట్టుకుని వస్తా ఉన్నారు, బైబిల్ పంచుతా ఉన్నారు. అందులో ఉన్నటువంటి సత్యాన్ని మీరు తెలుసుకోనండి. సత్యం ఏంటో మీరు గ్రహించండి, నిజమేంటో మీరు తెలుసుకోనండి. నిజాన్ని పట్టుకుని మాత్రమే మీరు ఉండండి. ఎంతకాలం అని చెప్పి అసత్యం వైపు మీరు పరిగెడతా ఉంటారు, ఎంతకాలం అని చెప్పి అబద్ధముల వైపు మీరు ఎదురు చూస్తా ఉంటారు. ఇదిగో మేము నిజాన్ని ప్రకటిస్తా ఉన్నాం, ఇదిగో నేను నిజాన్ని మీకు పరిచయం చేస్తా ఉన్నాం. ఆలోచన చేయండి ప్రియ స్నేహితులారా. మీరు నమ్మండి, విశ్వాసం ఉంచండి. యేసు క్రీస్తు ప్రభు వారు మమ్మల్ని అందరినీ కూడా ఎంతో ప్రేమిస్తా ఉన్నాడు. మమ్మల్ని ప్రేమించిన దేవుడే మిమ్మల్ని కూడా ప్రేమిస్తా ఉన్నాడు. మా జీవితాలను మార్చిన దేవుడే మీ జీవితాలను, మీ కుటుంబ జీవితాలను కూడా మార్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. కనుక మీరందరూ విన్న వాటిని బట్టి మీకు ఇష్టమైతే కనుక మీరున్న స్థలాల్లోనే 2 నిమిషాలు మీరు కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు మా దైవజనులు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాం. ఈ మాటలు ఎవరైతే వింటూ వచ్చారో వారి హృదయాల్లో బలమైన పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి. పరిపూర్ణంగా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట వారి హృదయాలు తెరవబడునుగాక. పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి బలముగా ఒప్పించి తద్వారా నీ నామందు విశ్వాసం ఉంచి వారి శేష జీవితాలు నీ పాదాల చెంత గడుపుడు కృపనిమ్మని ప్రార్థిస్తున్నా. జీవము, రక్షణ, నిత్య జీవము సమృద్ధిగా ఇచ్చినటువంటి యేసుక్రీస్తునందు వింటున్న వారందరూ కూడా పరిపూర్ణమైన విశ్వాసం ఉంచునుగాక. తద్వారా వారి జీవితాల్లో సంతోషము, దైవికమైన ఆనందము సమృద్ధిగా ఉండునుగాక. మరి ముఖ్యంగా నిత్య జీవము వారికి అనుగ్రహించబడునుగాక.
ఇదిగో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు మరణము నుండి జీవములోనికి, నరకము నుండి స్వర్గములోనికి, అంధకారం నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దాటుదురు. కాబట్టి కృప ఈ మాటలు వింటున్న వారందరికీ దయచేయండి. నిత్య రక్షణ వారికి దయచేయండి. మీ సన్నిధి కాంతి వారిపై ప్రకాశింపచేయండి. ఇదిగో వారి హృదయాలలో, వారి కుటుంబాలలో ఉన్న సమస్యలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యము, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా యేసుక్రీస్తు వారి నామములో తొలగించబడును గాక. సంతోషము, సమాధానం, ఆనందం వారి జీవితాల్లో, కుటుంబాల్లో సమృద్ధిగా వచ్చును గాక. వారి పాడి పంటలు ఆశీర్వదించబడును గాక. ఈ గ్రామము దీవించబడును గాక. రక్షణ ఈ గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తికి వచ్చును గాక. దైవికమైన ప్రేమ, సంతోషం వారు పొందుకును గాక. కల్వరి శిలువలో యేసు క్రీస్తు వారు చేసిన బలియాగం ద్వారా వచ్చిన ఆశీర్వాదం ఈ గ్రామ సభ్యులందరూ పొందుకును గాక. దేవుడు చూపిన ప్రేమ ఈ కుటుంబాల్లో, ఈ గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తి అనుభవించును గాక. అటు రీతిగా కుటుంబాలని, ఈ గ్రామాన్ని, వింటున్న ప్రజలను ఆశీర్వదించమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.